ఈ రోజు మన యొక్క updates కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ రోజు మన యొక్క టాపిక్ అనేది చూసినట్టయితే ఎన్విరాన్మెంట్ టాపిక్ అని చెప్పొచ్చు. అయితే ఎన్విరాన్మెంట్ సంబంధించి ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్స్ లోని అడగడం జరుగుతుంది. అయితే వాటికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది ఈ రోజు మనం క్లాసులో తెలుసుకుందాం. ప్రశ్న: Which of the following gases has a greater impact on global warming over a short time period? ఈ క్రింద వాటిలోని ఏ వాయువు తక్కువ కాలంలోని గ్లోబల్ వార్మింగ్ పై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ బి మీథేన్. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, కార్బన్ డైఆక్సైడ్ అత్యధికంగా ఈ యొక్క అట్మాస్ఫియర్లో ఉంటుంది. అయితే సెకండ్ ప్లేస్లో మీథేన్ ఉంటుంది. కానీ తక్కువ సమయంలోని ఎక్కువ ఎఫెక్ట్ చూపెట్టగల శక్తి మాత్రం మీథేన్కి మాత్రమే ఉంటుంది. రెండో ప్రశ్న: Which ecosystem is more biodiverse? ఏ పర్యావరణ వ్యవస్థ ఎక్కువ జీవన వైవిధ్యం కలిగి ఉంటుంది? సరైన సమాధానం option C tropical rain forest. దీన్ని తెలుగులో ఏమని పిలుస్తారంటే ఉష్ణమండలి వర్ష అరణ్యం, ఉష్ణమండలి వర్ష అరణ్యం అని చెప్పి పిలుస్తారు. మూడో ప్రశ్న: Between wind energy and solar energy which is more locations depend? పవన శక్తి మరియు సౌరశక్తి మధ్య ఏది ఎక్కువ స్థానం ఆధారితమైనది? సరైన సమాధానం పవన శక్తి అని మనం చెప్పొచ్చు. ఆప్షన్ ఏ సరైన సమాధానం. ఎందుకు ఏంటి అనేది చూద్దాం. మొదటగా గుర్తుపెట్టుకోండి, మనకి విండ్ ఎనర్జీ కావాలంటే పర్టికులర్ లొకేషన్స్ అనేవి ఇంపార్టెంట్. ఎత్తైన పర్వతాలు, సముద్ర తీరాలు చాలా ఇంపార్టెంట్. ఆ ప్లేసుల్లో మాత్రమే మనకి యొక్క విండ్ ఎనర్జీ అనేది ఎక్కువగా లభిస్తుంది. కానీ సోలార్ ఎనర్జీకి అలా కాదు, మనం ఎక్కడైనా సరే దీన్ని అమర్చొచ్చు. నాలుగో ప్రశ్న: Which waste management method is more environment friendly? ఏ వ్యర్థాలు నిర్వహణ పద్ధతి మరింత పర్యావరణ అనుకూలమైనది? సరైన సమాధానం ఆప్షన్ సి కాంపోస్టింగ్. కాంపోస్టింగ్కి సంబంధించిన మీనింగ్ ఏంటంటే వ్యర్థ పదార్థాలని ఎరువుగా మార్చడం అనే అర్థం. ఐదో ప్రశ్న: Which forest type absorb more carbon per unit area? ఏ అడవి ప్రాంతాలు ఎక్కువగా కార్బాన్ని స్వీకరిస్తాయి? సరైన సమాధానం ఆప్షన్ సి ట్రోపికల్ ఫారెస్ట్. దీని తెలుగులో ఏమంటారు? ఉష్ణమండలి అడవులు అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఉష్ణమండలి అడవులు ఏవైతే ఉన్నాయో ఇవి అధికంగా కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ అనేవి రిలీజ్ చేస్తాయి. ఈ అడవులు ఎక్కడైతే ఉంటాయో అక్కడే జంతువులు అధికంగా బ్రతకడం, నివసించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనుషులు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది. ఆరో ప్రశ్న: Which renewable energy source is more consistent in a power generation? విద్యుత్ ఉత్పత్తిలో ఏ పునరుత్పాదక శక్తి వనరు మరింత స్థిరంగా ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ సి జియోథర్మల్ ఎనర్జీ. ఈ యొక్క జియోథర్మల్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇది భూమి యొక్క వేడి నుండి ఈ యొక్క ఎనర్జీ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది.
ఏడో ప్రశ్న, which type of pollution has a more immediate impact on human health? ఏ రకమైన కాలుష్యం మానవ ఆరోగ్యంపై మరింత తక్షణ ప్రభావాన్ని చూపిస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎయిర్ పొల్యూషన్. ఈ యొక్క ఎయిర్ పొల్యూషన్ వల్ల గుండెపోటు, ఉబ్బసం ఇలాంటి మరిన్ని రోగాలు కూడా తక్షణమే రావడం జరుగుతుందంట. ఎనిమిదో ప్రశ్న, which farming practice is more sustainable? ఏ వ్యవసాయ విధానం మరింత స్థిరమైనది? సరైన సమాధానం option B crop rotation. Crop rotation అంటే మీ అందరూ తెలుసు కదా, సీజన్ల పరంగా ఎవరైతే వ్యవసాయాలు నిరంతరం చేస్తూ ఉంటారో అది చాలా మంచిదని చెప్పి వీరు చెప్పడం జరుగుతుంది. తొమ్మిదో ప్రశ్న, which type of forest is better at protecting coastal areas from storms and erosions? తుఫానాలు మరియు కోత నుండి తీర ప్రాంతాలను రక్షించడంలోని ఏ రకమైన అడవులు మంచిది అని చెప్పి అడిగారు. సరైన సమాధానం ఆప్షన్ బి మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. వీటిని తెలుగులోని మడ అడవులు అని చెప్పి పిలవడం జరుగుతుంది. పదో ప్రశ్న, which green house gas has a longer atmospheric life time? A green house వాయువు ఎక్కువ వాతావరణ జీవితకాలం కలిగి ఉంటుంది? సరైన సమాధానం option B carbon dioxide. Explanation చూసినట్టయితే ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ యొక్క లైఫ్ టైం అనేది వేల సంవత్సరాలు అనేది దీనికి ఉండడం జరుగుతుంది. కానీ మీథేను అదేవిధంగా నైట్రస్ ఆక్సైడ్ ఏదైతే ఉందో ఈ రెండు కూడా తక్కువ కాలం వాతావరణంలో ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, కార్బన్ డైఆక్సైడ్ వల్ల ఈ యొక్క ఓజోన్ లేయర్ ఏదైతే ఉందో అది దెబ్బతినడానికి చాలా టైం పడుతుంది. కానీ మీథేన్ ఏదైతే ఉందో ఇది అతి తక్కువ టైంలోని ఓజోన్ లేయర్ కానీ అట్మాస్ఫియర్లో కండిషన్స్ కానీ చాలా వేగంగా మార్చేస్తుందని చెప్పడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. అయితే మీథేన్ యొక్క లైఫ్ టైం అనేది చాలా తక్కువ, కార్బన్ డైఆక్సైడ్ యొక్క లైఫ్ టైం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. 11వ ప్రశ్న, which energy source has a smaller carbon footprint during operation? Operation సమయంలోని ఏ శక్తి వనరు తక్కువ కార్బన్ పాదముద్రను కలిగి ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ సి న్యూక్లియర్ ఎనర్జీ. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ యొక్క ఆపరేషన్ అంటే ఏంటి, ఈ యొక్క పాదముద్ర ఏంటి అన్న విషయం ఎంతకు డౌట్ వచ్చి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ యొక్క న్యూక్లియర్ ఎనర్జీ ద్వారా మనకు ఉత్పత్తి అయ్యే కరెంట్ కానీ ఏదైతే ఉందో దీనివల్ల అట్మాస్ఫియర్కి అనేది చాలా తక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అదే కోల్ కానీ న్యాచురల్ గ్యాస్ కానీ ఆయిల్స్ కానీ ఇలాంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల అధికంగా ప్రమాదం అనేది జరుగుతుంది అట్మాస్ఫియర్ లేయర్కి అనేది. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. 12వ ప్రశ్న, which type of water body is more vulnerable to eutrophication? ఏ రకమైన జలాశయం యూట్రోఫికేషన్కు ఎక్కువగా గురవుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి లేక్స్.
13వ ప్రశ్న, Which type of waste is a more challenging to recycle? ఏ రకమైన వ్యర్థాలను రీసైకిల్ చేయడం మరింత సులువుగా ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ బి ప్లాస్టిక్. 14వ ప్రశ్న, Which type of renewable energy has a higher initial installation cost? ఏ రకమైన పునరుత్పాదక శక్తి అధిక ప్రారంభ వ్యవస్థాపక ఖర్చును కలిగి ఉంటుంది? సరైన సమాధానం option D hydro power dams. Explanation చూసినట్టయితే ఈ యొక్క హైడ్రో పవర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రివర్స్కి దగ్గరలోని కన్స్ట్రక్షన్ అనేది చేస్తారు. అయితే దీనికి పెట్టుబడి అనేది చాలా ఎక్కువగా అవుతుందని చెప్పి వీరు చెప్పడం జరిగింది. 15వ ప్రశ్న, Which type of ecosystem stores more carbon per unit area in its a soil? ఏ రకమైన పర్యావరణ వ్యవస్థ దాని నేలలోని యూనిట్ విస్తరణానికి ఎక్కువ కార్బన్ను నిల్వ చేస్తుంది? సరైన సమాధానం ఆప్షన్ సి వెట్లాండ్స్. మీ అందరికీ తెలుసు వెట్లాండ్స్ అంటే ఏంటి? చిత్తడి నేలలు అని చెప్పి అంటారు. చిత్తడి నేలలోని అధిక వాటర్ అనేది ఉంటుంది, తడి శాతం ఎక్కువ ఉంటుంది, అందులో కార్బన్ నిల్వ అనేది చాలా ఎక్కువగా ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అదే విధంగా మన యొక్క updates గా నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఫర్దర్ క్లాసెస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి మరిన్ని updates కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఛానల్లోని currentaffairs తో పాటు జాబ్స్ నోటిఫికేషన్, తర్వాత జీకే కూడా ఉంటుంది, తర్వాత టాపిక్ వైజ్గా క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనం ప్లేలిస్ట్ గాని ఓపెన్ చేసినట్టయితే మన యొక్క ఛానల్ది ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే అక్కడ మేము క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది మంత్లీ మంత్లీ updates. దాంతోపాటు ఏ మంత్లో ఏ నోటిఫికేషన్లు వస్తున్నాయి వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని updates కోసం please subscribe to Tech Today channel.